శూలం తిరుగుతుంది చూడు, బాలయ్య బాబు మెడ చుట్టూ తిరుగుకుంటూ మొత్తం నరుక్కుంటూ వెళ్ళిపోతుంది కదా, ఏక నరుకుడే.
హ్మ్.
అంటే గతంలో తొడగొడితే ట్రైన్ వెళ్ళింది, తర్వాత ఒంటి చేతితో బాలయ్య బాబు మన మహేంద్ర బొలెరో అని ఎత్తారు, ఇప్పుడు శూలం తిరుగుతుంది.
హ్మ్.
మరి నెక్స్ట్ ఏ లెవెల్లో ఉంటుందని చూడాలి మనం. అయితే మాత్రం శూలం షాట్ అయితే కొంచెం వెరైటీగా అనిపించింది, కొంచెం నవ్వు కూడా వచ్చింది. మరి అది ఏ రేంజ్లో ఉంటుందని చూద్దాం. బాలయ్య కామెడీ కానీ కాదు, ఇప్పుడు బాలయ్య బాబు సినిమా.
అంటే కామెడీగా ఉందంటారా శూలం షాట్?
శూలం తిప్పేది మాత్రం హైలైట్ అసలు, అది మాత్రం మైండ్ బ్లోయింగ్.
బాలయ్య అంటే ఏంటో చూపించాడు మళ్ళీ. అందరికీ బాలయ్య అంటే చాలా వరకు మామూలుగా ఉండదు, కానీ ఈసారి మాత్రం జై బాలయ్య. బాలయ్య అంటేనే వేరు, బాలయ్య లెక్కే వేరు. బాలయ్య ప్రతిసారి కూడా సినిమాలోని వేరేలా ఉంటది, కానీ ఈ సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంటది. ఇప్పుడు వరకు పుష్ప 2, బాహుబలి 2 ఇవన్నీ చూసారు, కానీ అఖండ 2 మాత్రం 1,00,000 కోట్లు వచ్చేస్తుంది. నేను చెప్తున్నాను కదా, 1,00,000 కోట్లు వచ్చేస్తుంది. నేను సూట్ కేసులు పెట్టుకుని రెడీగా ఉంటాను, ప్రొడ్యూసర్ గారు చెప్తాను, సార్ నాకు ఎంతో కొంత మీరు సాయం చేయండి అని అడుగుతాను. ఎందుకంటే నేను చాలా కష్టాల్లో ఉన్నాను కదా. అఖండ 2 హిట్ అవుతుంది, 1,00,000 కోట్లు కూడా వస్తుంది. ఆయన దగ్గరికి ప్రొడ్యూసర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి షార్ట్స్ మామూలుగా లేవు బ్రో.
ఎలా ఉన్నాయి టీజర్ షార్ట్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ?
ఆ శివుడు ఆయన ఒక కళ్ళతో అలా చూస్తుంటే, ఆ శివుడు ఒక బ్యాక్గ్రౌండ్ చూస్తుంటే, ఆయన శూలంతో ఇలా తిరుగుతున్నప్పుడు దుర్గాదేవి రావడం, ఇవంతా ఒక శివుడిని ఒక కంట్రోల్ చేయాలంటే దుర్గాదేవి మాత్రం తప్ప ఇంకెవరు కంట్రోల్ చేయలేరు. కానీ ఇప్పుడు బాలకృష్ణ గారు శివుడి రూపంలో వచ్చి ఆ ఎలివేషన్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్ కానీ, ఫైర్ రావడం, అటు నుంచి మబ్బులు గిబ్బులు ఏంటి అసలు మామూలుగా లేదు బ్రో. Excellent excellent. Boyapati మామూలుగా తీయడు బ్రో. అసలు బోయపాటి అంటే కార్లు సుమోలు వేసిపోతాయి, లారీలు వేసిపోతాయి, లేకపోతే ఒక 20 మంది ఒక 100 మంది చచ్చిపోతారు. కానీ ఈసారి అలా కాదు, 10 మందిని బ్రతికించాలి అనేది ఒక కాన్సెప్ట్ తో ఈ సినిమా చేస్తున్నాడు. శివుడికి ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో శివుడికి దేవుడు, కానీ నాకు మాత్రం మా డాడీ శివుడు డాడీ. శివుడు డాడీ కోసం బాలయ్య తీస్తున్న cinema Akhanda 2 super super hit, bumper hit అవుతుంది. తమన్ మ్యూజిక్ అనేది మామూలుగా ఉండదు బ్రో. మామూలుగానే తమన్ అంటేనే ఒక రేంజ్, the best movie అని నేను అనుకుంటున్నాను ఇండస్ట్రీకి.
ఓకే.
జై బాలయ్య.
బాలయ్య బాబు ఎలా చేస్తాడు ఏంటన్నది మనం అందరికీ తెలిసిందే, కానీ ఇందులో మాత్రం ఇచ్చి పడేసాడు భయ్య. నిజంగా థియేటర్లు అందరూ కూడా సౌండ్ బాక్స్ని మంచిగా నీట్గా చేయించుకోండి, ఎందుకంటే మళ్ళీ బుక్ చేసుకోండి, ఎందుకంటే పగిలిపోతాయి అవి. ఎందుకంటే ఆ మ్యూజిక్ కూడా అలా ఇచ్చాడు, మామూలుగా ఇవ్వలేదు.